భర్త పిల్లలు ఎవరైనా సరే మీ మాట వినకపోతే భోజనం ఇవి కలిపి తినిపించండి. ఈ రోజుల్లో అన్నింటికంటే పెద్ద సమస్య ప్రతి ఇంట్లోనూ కూడా ప్రతి ఒక్కరూ కూడా అనుభవిస్తూనే ఉన్నారు. అది ఏమిటంటే భర్త భార్య మాట వినకపోవడం, భార్య భర్త మాట వినకపోవడం, అలాగే పిల్లలు కూడా మాట వినకుండా చెడు స్నేహాలు చేస్తూ ఉండటం. ఇలాంటివి మీ ఇంట్లో కూడా జరుగుతూ ఉంటే అయితే ఈ వీడియో మీకోసమే. మీరు ఏం చేయవలసిన అవసరం లేదు. మీరు ఏం భోజనం వండుతున్నారో సరే ఆ భోజనంలో ఈ పదార్థాన్ని కలిపి తినిపించండి చాలు. వారు తప్పకుండా మీ మాట వింటారు. అలాగే మీరు చెప్పింది చేస్తారు. ఎవరైతే చెడు స్నేహాలను చేస్తున్నారో ఆ స్నేహాలను అన్నింటినీ కూడా వదిలిపెట్టి మీతో ప్రేమగా ఉంటారు. ఈ వీడియోలో ఇప్పుడైతే మనం ఈ నాలుగు పరిహారాలను గురించి వివరంగా తెలుసుకుందాం. మొదటి పరిహారం, మీ భర్త కానీ మీ పిల్లలు కానీ మీ భార్య కానీ ఎవరైనా సరే మీ మాట వినడం లేదంటే మీరు ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. ఎవరైనా మద్యపానం సేవిస్తూ మిమ్మల్ని బాగా బాధ పెడుతున్నప్పుడు కూడా మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. చిటికెడు నల్ల నువ్వులను తీసుకోండి. వాటిని తీసుకొని మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. మీరు అక్కడికి వెళ్ళేటప్పుడు కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. మీ ముఖం ఉత్తర దిశగా ఉండే విధంగా చూసుకోవాలి. తర్వాత శివలింగం దగ్గర నిలబడి మీరు ఏదైతే పరమేశ్వరుని సమర్పించాలని మీ వెంట తీసుకుని వెళ్ళారో అవి ఆవు పాలు కానీ, నెయ్యి కానీ, తేనె కానీ లేదా నీళ్లు కానీ ఏదైతే మీరు తీసుకుని వెళతారో వాటిని ముందుగా ఆ పరమేశ్వరుడికి సమర్పించండి. తర్వాత మీరు తీసుకెళ్లిన నల్ల నువ్వులతో ఆ పరమ పరమశివుడిని తలుచుకుంటూ మీరు ఆ చిటికెడు నువ్వులను నల్ల నువ్వులను శివలింగం పైన సమర్పించండి. దాని తర్వాత ఒక చెంబు నీటిని ఆ నల్ల నువ్వుల మీద నుంచి శివుణ్ణి తలుచుకుంటూ మీరు ఆ నీటిని కూడా సమర్పించండి. ఆ నల్ల నువ్వుల నుండి రెండు లేదా మూడు నల్ల నువ్వులు తీసుకొని ఇలా ప్రార్థించండి. ఓ మహాదేవా, ఈ నల్ల నువ్వులను ఒక ఔషధంలాగా భావించి నేను తీసుకుని వెళుతున్నాను. మా ఇంట్లో ఎప్పుడూ కూడా సంతోషాలే ఉండాలి. ఎవరైతే ఇంట్లో వారు మీ మాట వినడం లేదో, ఎవరైతే చెడ్డ స్నేహాల వైపు వెళుతున్నారో వారిని మనసులో గట్టిగా తలుచుకుని సరైన మార్గంలో పెట్టండి అని ఈ విధంగా ఆ పరమేశ్వరుని ప్రార్థించుకున్న తర్వాత ఆ రెండు నువ్వుల గింజలను తీసుకుని మీరు ఇంటికి వచ్చేయండి.
ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఏదైతే పదార్థాలను వండుతున్నారో, అంటే మీరు టీ చేస్తున్నా, టిఫిన్ చేస్తున్నా, భోజనం వండుతున్నా, ఎందులోనైనా సరే మీరు ఆ పరమేశ్వరుని తలుచుకుంటూ ఆ రెండు నువ్వుల గింజలను అందులో కలిపేయండి. మీరు కలిపిన ఆహారాన్ని ఎవరైతే మీ మాట వినడం లేదో వాళ్ళకి దీనిని తినిపించండి. ప్రతి శనివారం కూడా మీరు ఈ పరిహారాన్ని చేసి చూడండి. మీకు నెల రోజుల్లోనే దీని యొక్క ఫలితాలు అనేది స్వయంగా మీరే చూస్తారు, మీ ఇంట్లో వారు ఎంతగా మారిపోయారో అని. నువ్వుల గింజలు తీసుకుని వచ్చి అలాగే ఆహారంలో వేయవలసిన అవసరం లేదు. వాటిని కొద్దిగా పౌడర్ లాగా తయారు చేసుకుని కూడా మీరు వాటిని వాడుకోవచ్చు. మీరు నల్ల నువ్వులతో కనుక ఈ చిన్న పరిహారాన్ని చేసినట్లయితే మీ ఇంట్లో వారందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. రెండవ పరిహారం. ఈ పరిహారాన్ని ప్రతి శనివారం నాడు రావి చెట్టు వద్ద తప్పనిసరిగా చేయాలి. ఎందుకంటే మన పితృదేవతలను సంతోషంగా ఉంచడం కోసం మొదటిగా మీరు చేయవలసింది ఏమిటంటే, రావి చెట్టు వద్ద ప్రతి శనివారం రోజున సాయంత్రం సమయంలో అంటే ప్రదోష కాలంలో ఒక ఆవాల నూనె దీపాన్ని కానీ నువ్వుల నూనె దీపాన్ని కానీ వెలిగించాలి. దానితో పాటుగా రావి చెట్టుకి కొన్ని ఆవు పాలను కూడా తప్పకుండా పోయాలి. మీరు ఆవు పాలను రావి చెట్టుకు సమర్పించడం వలన శ్రీ మహావిష్ణువు అలాగే లక్ష్మీ అమ్మవారు చాలా సంతోషిస్తారు. కుబేర భగవానుడు మన ఇంట్లోకి స్థిర నివాసం ఏర్పరచుకుంటారు. ఇంకొక చిన్న విషయాన్ని ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడు రావి చెట్టు వద్దకు వెళ్ళినా కూడా కొద్దిగా పంచదారను కానీ, కొద్దిగా బెల్లం పిండిని కానీ, లేదా బెల్లం ముక్కను కానీ ఏదైనా సరే ఏదో ఒకటి రావి చెట్టు వద్ద ఉండే చీమలకు మీరు వెళ్ళిన ప్రతిసారి కూడా వీటిని ఆహారంగా పెట్టండి. ఇలా చేస్తే మీ పితృదేవతలు చాలా సంతోషిస్తారు. పితృదేవతలు సంతోషించారు అంటే మన కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఇంట్లో పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు అనేవి బాధ పెట్టవు. ధనానికి ఎప్పుడు కూడా ఇబ్బందులు రావు. అలాగే ఎప్పుడు కూడా ఇంట్లో గొడవలు అనేవి అస్సలు జరగవు. ఈ నియమాలను ప్రతి శనివారం కనుక మీరు పాటించినట్లయితే మీకు మీ కుటుంబానికి అంతా శుభమే జరుగుతుంది. మూడవ పరిహారం. ఈ పరిహారాన్ని మనం బియ్యంతో చేయాలి. అవి కూడా విరగలేనివి మంచిగా ఉన్న బియ్యాన్ని మాత్రమే తీసుకోవాలి. అంటే నూకలుగా ఉన్న బియ్యాన్ని ఈ పరిహారానికి అస్సలు వాడరాదు.
అలాగే చిటికెడు నువ్వులను కూడా తీసుకోండి. దానితో పాటుగా ఒక స్పూన్ ధాన్యపు గింజలను తీసుకోండి. అంటే బియ్యం తయారయ్యే ముందు ధాన్యం పండుతుంది కదా, ఆ గింజలను మీరు తీసుకోవాలి. అనగా వడ్లను ఈ పరిహారానికి వాడాలి. ఈ మూడింటిని కూడా ఒక చిన్న గిన్నెలో వేయండి. ఆ గిన్నెను తీసుకుని వెళ్ళి మీ సింహదార వద్ద ఉంచండి. ఈ గిన్నెను బయట వైపే ఉంచాలి, లోపల వైపు పెట్టకూడదు. ఇంట్లో నుంచి మీరు అడుగు బయట పెట్టేటప్పుడు ఈ గిన్నె మీ ఎడమ చేతి వైపు ఉండాలి. ఈ పరిహారాన్ని మీరు శనివారం రోజున అంటే ప్రదోషకాలంలో చే చేయాలి. ఆ గిన్నె పైన ఏదైనా ఒక చిన్న మూతను పెట్టండి. మీరు మరుసటి రోజు ఉదయాన్నే లేచిన తర్వాత వెంటనే స్నానం చేసి ఆ తర్వాత మీరు ఒక రాగి చెంబు నిండా నీటిని తీసుకోవాలి. తర్వాత ఆ గిన్నెలోని వస్తువులన్నీ తీసుకుని మీరు శివాలయానికి వెళ్ళండి. మీరు శివాలయానికి వెళ్ళి ఉత్తరం వైపుగా మీ ముఖాన్ని ఉంచి మీరు శివలింగం వద్ద నిలబడాలి. ఆ తర్వాత మీ దగ్గర ఉన్న వస్తువులు అంటే మీరు రాత్రంతా సింహద్వారం పక్కన ఉంచారు కదా, ఆ వస్తువులన్నింటినీ కూడా శివలింగంపై సమర్పించండి. మీరు ఏవైతే ఆ పరమేశ్వరునికి సమర్పించారో వాటిలో నుంచి రెండు బియ్యపు గింజలని, రెండు ధాన్యపు గింజలని, రెండు నువ్వుల గింజలని తీసుకోండి. తర్వాత ఆ పరమేశ్వరుని భక్తితో ఇలా ప్రార్థించండి. మీ ఇంట్లో ఏ సమస్యలైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా చెప్పుకోండి. వ్యాపారం సరిగ్గా నడవకపోయినా, మీకు ఏమైనా అప్పులు ఉన్నా, మీ ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా, మీ మాట ఎవరైనా వినకపోయినా, ఇలా ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నింటినీ కూడా శివయ్య ముందు చెప్పుకోండి. మీరు తీసుకున్న ఆ ఆరు గింజలను ఏదైనా చిన్న వెండి గిన్నెలో పెట్టి మీరు ఇంట్లో ఎక్కడైతే ధనాన్ని దాచుకుంటారో మీరు అక్కడ వీటిని ఉంచండి. అలాగే మీరు దుకాణంలో ధనం వచ్చే ప్రదేశంలో కూడా వీటిని ఉంచుకోవచ్చు. ఈ ధాన్యపు గింజలు ఇంట్లో ఉంటే ఎప్పుడు కూడా ధన సంపత్తులకు లోటు అనేది రాదు. అలాగే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. నాలుగవ పరిహారం. ఈ పరిహారం మీ మనసులోని ఏ కోరిక అయినా సరే నెరవేర్చడానికి మీకు చాలా చాలా ఉపయోగపడే మంచి పరిహారం. ఈ పరిహారాన్ని మీరు శివునికి అత్యంత ఇష్టమైన బిల్వపత్రాలతో చేయాలి.
అవి కూడా పాడైపోయినవి, విరిగిపోయినవి, చిరిగిపోయినవి అస్సలు ఈ పరిహారానికి వాడరాదు. ఐదు బిల్వపత్ర ఆకులు ఫ్రెష్గా ఉన్నవి తీసుకోండి. దీనితో పాటుగా మీరు ఒక తెల్లని పుష్పాన్ని కూడా తీసుకోండి. తర్వాత ఒక రాగి చెంబు తీసుకుని దాని నిండా నీళ్లను తీసుకోండి. వీటన్నింటినీ కూడా ఆ పరమేశ్వరుని వద్దకు తీసుకుని వెళ్ళండి. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు మీ ముఖాన్ని మాత్రం ఉత్తరం వైపు ఉండే విధంగా మీరు జాగ్రత్త వహించాలి. మీ దగ్గర ఉన్న ఐదు బిల్వపత్రాలను కూడా ఒక్కొక్కటిగా శివలింగంపై సమర్పించండి. ఆ తర్వాత మీ దగ్గర ఉన్న తెల్లటి పుష్పాన్ని బిల్వపత్రం ఆకుల మీద ఉంచండి. తర్వాత రాగి చెంబులోని నీటిని ఆ పువ్వు మీద నుంచి శివలింగంపై పడే విధంగా చాలా నెమ్మదిగా ఓం నమ శివాయ అని జపిస్తూ ఉండండి. అభిషేకం పూర్తయిన తర్వాత మహాశివునికి ఎదురుగా చేతులు జోడించి మీ కోరిక ఏదైతే ఉందో, ఆ కోరిక ఎప్పటి నుంచి నెరవేరడం లేదో ఆ కోరికను మీరు మనసులో చాలా గట్టిగా తలుసుకోండి. మీరు ఏదైతే కోరికను కోరుకున్నారో ఆ కోరికను తీర్చమని ఆ పరమేశ్వరుని భక్తితో మనస్ఫూర్తిగా వేడుకోండి. ఎవరైతే వారంలో ఒకే ఒక రోజు ఒకసారి అంటే సోమవారం రోజున ఈ పరిహారాన్ని చేస్తారో వారి కోరికను ఆ పరమేశ్వరుడు తప్పకుండా నెరవేరుస్తాడు. అలాగే మీ కుటుంబంలో సన్ సుఖ సంతోషాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. అందువలన ఆ మహాదేవుడిని భక్తితో మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఈ పరిహారాన్ని చేయండి. మీ మనసులోని ఎంత పెద్ద కోరికైనా అతి త్వరగా నెరవేరుతుంది. ఈ పరిహారాలను చేసేటప్పుడు మనసును దీన దీనిపై నిమగ్నం చేసుకోవాలి. చెడు ఆలోచనలు మనసులోకి అస్సలు రానివ్వకూడదు. దీన్ని పూర్తిగా నమ్మే వాళ్ళు మాత్రమే చేయాలి. అప్పుడే మీరు కోరుకున్నటువంటిది ఏదైనా ఆ పరమశివుడు నెరవేరుస్తాడు. అలాగే తీవ్రమైన కష్టాలకు ఈ పరిహారాలను చేయకండి. అప్పుల బాధను కలిగిన వారు ప్రతి శనివారం నాడు నువ్వుల నూనెతో లేదా కొబ్బరి నూనెతో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించాలి. ఇలా చేస్తే మీ అప్పులన్నీ త్వరగా తీరిపోతాయి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ప్రతి శనివారం నవగ్రహాలను దర్శించి తొమ్మిది ప్రదక్షిణలు చేసి తర్వాత బ్రాహ్మణులకు నువ్వులను దానం చేయాలి. కటిక పేదరికం, దారిద్ర్యాన్ని అనుభవిస్తున్న వారు ప్రతి సోమవారం మరియు శుక్రవారం రోజున చీమలకు గుప్పెడు పంచదారను ఆహారంగా వేయండి. తద్వారా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.
గ్రహదోషాలు కలిగిన వారు ప్రతి ఆదివారం నాడు సూర్య భగవానుడికి పూజించాలి. తొమ్మిది అరటి పండ్లను నైవేద్యంగా సమర్పించాలి. ఇలా పద్దెనిమిది వారాలు కనుక చేస్తే మీకున్న గ్రహదోషాలు అన్నీ తొలగిపోతాయి. జాతక దోషాలు కలిగిన వారు శనివారం నాడు ఎర్రటి వస్త్రంలో పదకొండు రూపాయలను పసుపు కొమ్ములను వేసి ముడుపుగా కట్టాలి. తీవ్రమైన శత్రుబాధలు కలిగిన వారు ఆదివారం మరియు శుక్రవారం రోజున దుర్గాదేవిని పూజించి ఎర్రటి చీరను అలాగే ఎర్రటి గాజులను సమర్పించాలి. ఇలా తొమ్మిది వారాలు చేస్తే మీకున్న బాధలన్నీ తీరిపోతాయి. అలాగే ఉద్యోగం లేని వారు ఎనిమిది సోమవారాలు పంచామృతాలతో స్ఫటికలింగమును బిల్వపత్రాలతో అభిషేకించి అరటిపండును నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే తప్పకుండా మీకు మంచి ఉద్యోగం దొరుకుతుంది. వ్యాపారంలో అభివృద్ధి కొరకు రాగి పాత్రలో పసుపు నీళ్లను వేసి ఓం శ్రీ ధనం లక్ష్మి నమో అని నూట ఎనిమిది సార్లు జపించి ఆ నీటిని మీ వ్యాపారం చేసే స్థలంలో ఉంచాలి. వాస్తు దోషాలు కలిగిన వారు శనివారం రోజున పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించి ఇరవై ఒకటి తమలపాకులను సమర్పించాలి. ఇలా పదకొండు వారాలు చేస్తే మీకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.